హాయ్, నమస్తే. Oka chinna maata. A sleep experience feelings refresh and energy wake up. నిజంగా మంచిగా నిద్రపోయినట్లయితే మనం ఉదయం లేచేటప్పుడు రీఫ్రెష్గా లెగుస్తాము, అలాగే ఎనర్జీగా ఉంటాము. ఆ రోజంతా ఎంతో ఆరోగ్యంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అన్ని పనులు సక్రమంగా అయిపోతాయి. ఈ మధ్యన ప్రతి వాళ్ళకి నిద్ర మధ్యలో మెలకువ వచ్చేసి తెల్లవారుజామున మూడు టు ఐదు లోపల మెలకువ వచ్చేస్తుంది, లేదంటే మధ్యరాత్రిలో మెలకువ వచ్చేస్తుంది. మనకు తెలియకుండానే మన మనసులో పెరిగిపోయిన ఒత్తిడి వల్ల శరీరంపై ప్రభావితం చూపిస్తుంది. అలాగే ఆ సమయంలో మనసు ఆందోళనకి వెళ్ళిపోయి మన బాడీలో ఉష్ణోగ్రత పెరిగిపోతుంది, బీపీ తగ్గిపోతుంది, నిద్ర మెలకువ వచ్చేస్తుంది. అస్సలు శరీర ఉష్ణోగ్రత తట్టుకోలేకపోతామట. అందుచేత చిన్న చిన్న టిప్స్ చెప్పుకుందాం. ముఖ్యంగా మనసులో ఆలోచన ఉంటే అక్షరూపంలో బయటపెట్టి మన సమస్యని బా బయట పడేసామనుకోండి, అంటే ఒక పుస్తకంలోనో ఒక కాగితం మీదో రాసేసి ప్రశాంతంగా పడుకోండి. ఇది వరకు డైరీలు రాసుకునే వాళ్ళం గుర్తుందా? అలాగే డైలీ డైరీ అయినా రాసుకోండి. లేదు మీ సమస్య ఎవరికి తెలియకుండా ఉండాలంటే ఒక పేపర్ మీద రాసి అవతల పాడేసేయండి, అంతే, ప్రశాంతంగా పడుకోండి. ఇక మొబైల్కి పక్కన పాడేసేయండి. మొబైల్ చూడటం వలన ఎంతసేపు మనం స్క్రోల్ చేస్తూ ఉంటాం తప్ప ఒక మైండ్ సెట్ ఒక చోట ఆగదు. కొన్ని కొన్ని మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. అలాంటివి కాకుండా చక్కగా ఒక మంచి పుస్తకం తీసుకోండి. మీకు ఇష్టమైన పుస్తకాన్ని డైలీ పడుకునే ముందు చదవండి. ఇక ముఖ్యంగా పడుకునే ముందు కాఫీలు, టీలు, అట్లాగే ఆల్కహాల్ జోలికి వెళ్ళకండి. ప్రశాంతంగా నిద్రపోండి. ఇలా ఆల్కహాల్, కాఫీ, టీ తీసుకోవడం వల్ల ఫిజికల్గా కూడా మనం హెల్త్ పాడైపోతుంది. ఇక మనకి దానివల్ల డిస్టర్బెన్స్ వచ్చేసి నిద్రలో మనం మెలకువ వచ్చేస్తూ ఉంటుంది. ఇక ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మన బెడ్ నీట్గా ఉంచుకుని, అలాగే మనకి ఎంత కంఫర్ట్గా, కూల్గా కావాలా, వేడిగా కావాలా అన్నది రూమ్ టెంపరేచర్ని కూడా సెట్ చేసుకుని పడుకున్నట్లయితే మనము ఇది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది మనం మంచిగా నిద్రపోవడానికి. అట్లాగే ఉదయం లేచే టైంకి కూడా మన బెడ్ నీట్గా ఉండాలి. అలాగే చుట్టూ అట్మాస్ఫియర్ కూడా మనకి ఫ్రెష్గా కనిపించేటట్టు నైట్ అరేంజ్ చేసుకుని పడుకోండి. అంటే మనం చూడగానే మంచిగా ఒక మంచి వ్యూని చూసేటట్టుగా మీ బెడ్రూమ్లో అరేంజ్ చేసుకోండి. ఇక ఎర్లీ టు బెడ్ అన్నప్పుడు మనం అలారం పెట్టుకుంటాం. అలాగే ఎర్లీ టు స్లీప్ కూడా అలారం పెట్టుకోవడం అలవాటు చేసుకోండి. ముందుగానే మనం అలారం పెట్టుకుని నిద్రపోయే అలవాటు చేసుకుంటే తర్వాత ఆ టైంకి నిద్ర ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, ప్రశాంతంగా నిద్రపడుతుంది. ఇక నిద్రపోయిన తర్వాత డీప్ స్లీప్కి వెళ్ళిపోవాలి అంటే మనం ఆరోగ్యంగా కూడా ఉండాలి. అయినా సరే నిద్ర పట్టట్లేదా, తప్పకుండా ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ చేయండి.
అంచేత.
చక్కగా మనం గెట్ బెటర్ స్లీప్ టుడే, ఈ రోజు నుంచే మంచిగా నిద్రపోదాం, ఆరోగ్యంగా ఉందాం. చాలా ప్రయత్నాలు చేస్తున్నాయి కానీ నిద్ర రాని వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ పడుకున్న వెంటనే నిద్ర వచ్చిన వాళ్ళు అదృష్టవంతులనే చెప్పాలి. Get ready to sleep. ఆరోగ్యంగా ఉందాం, ఆనందంగా జీవిద్దాం. Thank you for watching. Please subscribe my channel. Thank you.